హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా హన్షిత్ అక్షరాభ్యాసం ఎలా జరిగిందో మొత్తం అంతా ఈ వీడియోలో మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్ టెంపుల్కి తీసుకెళ్ళడం కోసం స్వీట్ వచ్చేసి చక్కెర పొంగలి, ఇంకా చింతపండు పులిహోర రెండు చేసేస్తున్నాము ముందు రోజు నైటే. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ 7కి అంతా స్టార్ట్ అయిపోవాలి, 8:30కి ముహూర్తం. మార్నింగ్ లేచి పిల్లల్ని రెడీ చేసుకుంటూ ఇవన్నీ చేసుకోవాలంటే హడావుడి అయిపోతుందని చెప్పి ముందే చేసుకుంటున్నాం. మేము ఒక 20 మెంబర్స్ వరకు వెళ్తున్నాము. ఇక్కడ నేను జస్ట్ కలుపుతున్నాను అంతే, చేస్తుంది అయితే మా పిన్ని అనమాట. తనైతే వంట మాస్టర్. పిన్ని ఇన్ the sense మా హస్బెండ్ వాళ్ళ అక్క, నాకు ఆడపడుచు ఇంకా పిన్ని రెండు వరుసలు అనమాట. నేనైతే పిన్ని అని పిలుస్తాను. నెక్స్ట్ నేను ఈ రెండు ఐటమ్స్ని సపరేట్ సపరేట్ వీడియోస్ డీటెయిల్గా పోస్ట్ చేస్తాను, కంపల్సరీ చూడండి. ఇక్కడైతే లెంత్ అయిపోతుంది కలిపేస్తే. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్, అంటే May 14th రోజు మేమందరం ఇంటి నుంచి రెండు ఆటోలు మాట్లాడుకొని తెనాలి నుంచి టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇదేనండి శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయము. ఇంకా పక్కనే అయితే బాబా టెంపుల్ కూడా ఉంటుంది. ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడుందో మీకు చెప్పలేదు కదా, ఇదైతే మన Gunturలోనే ఉంది. మహాత్మా గాంధీ రింగ్ రోడ్ నుంచి అమరావతి రోడ్లోకి వెళ్ళేటప్పుడు వెంకటేశ్వర కాలనీలో అయితే ఉంటుంది. ఇళ్ళ మధ్యలో ఉంటుంది కాబట్టి పెద్దగా ఎవరికి తెలియకపోవచ్చు. తెలుసుంటే కమెంట్ చేయండి. ఇంకా తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే అక్షరాభ్యాసం అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చే ప్లేస్ బాసర అని అనుకుంటాం అందరం. అందరూ అంత దూరం వెళ్ళలేకపోవచ్చు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఇంకా మన ఆంధ్రాలో అయితే నూజివీడు దగ్గర ఒక సరస్వతి దేవి టెంపుల్ ఉంది. ఇంకా రేపల్లె మోపిదేవి దగ్గర కూడా టెంపుల్ ఉంది సరస్వతి దేవిది అక్షరాభ్యాసం చేయించుకోవడానికి. ఇంకా అలాగే మన Gunturలో కూడా ఉందన్నమాట.
దేవాస్వాం విశ్వరూపాః పశోబందే శానామింద్రేశ మధుందుహానాం విశ్వనామరూపాక్షమ్యా దేవీ సర్వమంగళాం తయో సంసనాపుంసాం సర్వతో జయమంగళం కొంచెం పెట్టమ్మా. సర్వతో జయమంగళం ఐ ముహూర్తకాలే సూర్యాది శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే.
ఇక్కడ మేము టెంపుల్లో ఆ లైటింగ్కి ఆపోజిట్ డైరెక్షన్లో కూర్చున్నాం కదా, అందుకే మా ఫేసెస్ అంత క్లియర్గా కనిపించదు.
తదేవ లగ్నం చంద్రం తదేవ తారాబలం దేవి నారాయణ నమస్తే.
వెనకాల లైటింగ్ పడుతుంది కాబట్టి మొత్తం బ్లర్గా కనిపిస్తుంది వీడియో అంతా, ఏమనుకోకండి.
అక్షంతలు ఇస్తారు. ఓం శ్రీ లక్ష్మీనారాయణభ్యో నమః.
మేము కూడా ఫస్ట్ మా పాపకి అక్షరాభ్యాసము బాసరలోనే చేయించాలనుకున్నాము.
ఉమామహేశ్వరాభ్యో నమః. సర్వేభ్యో శీతలాభ్యో మహాగురుభ్యో నమః. ఆత్మీయ శ్రీపతయ.
3 ఇయర్స్ వచ్చిన తర్వాత అక్షరాభ్యాసం చేపిస్తారు కదా, కానీ తనకి 3 ఇయర్స్ వచ్చే ముందే కరోనా వల్ల లాక్డౌన్ వచ్చేసింది. 2020 ఆగస్ట్ నుంచి మా పాపకి 3 ఇయర్స్ స్టార్ట్ అయినాయి. ఇంకా కరోనా వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోయాము. ఆ ఇయర్ ఎండ్లో మాకైతే Gunturకి ట్రాన్స్ఫర్ అయింది.
ఓం ఆచమనం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ నమః.
మేము కూడా Gunturకి వచ్చేసాము.
లక్ష్మీ తీసుకోమయ్యా.
ఇంకా 2021లో నాకైతే మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ.
ఓం
ఇంకా ప్రెగ్నెన్సీ అంటే 6 మంత్స్ తర్వాత నుంచి టెంపుల్స్కి వెళ్ళకూడదు, పూజల్లో కూర్చోకూడదు అంటారు కదా.
ఓం నమః, ఓం స్వాహ, ఓం నమః, ఓం జనార్దన నమః.
ఇంకా మళ్ళీ ఆగస్ట్ వచ్చేస్తే 3 కంప్లీట్ అయిపోయి 4 వచ్చేస్తే పాపకి.
ఓం లక్ష్మీ దేవస్య ధీమహి ధియో ప్రచోదయాత్. అక్షంతలు కొంచెం క్యాష్ తీసుకుని ఎడమ వైపు తీసుకోండి.
ఈలోపు అక్షరాభ్యాసం ఎలాగైనా చేపియాలి అనుకొని మంత్స్ కంప్లీట్ అయ్యేలోపు చూద్దాం అనుకుంటూ అలా గూగుల్లో సెర్చ్ చేస్తుంటే మాకైతే లక్కీగా గుంటూరులోనే ఈ టెంపుల్ కనిపించింది. ఇక్కడికి వచ్చి అడిగితే అన్నీ మాట్లాడుకొని ఒకరోజు ముహూర్తం పెట్టుకున్నాము. కానీ దాని ముందు 2 డేస్ ముందే ఇంకా స్ట్రిక్ట్ అయిపోయింది అనమాట రూల్స్ అన్నీ. సో క్యాన్సిల్ అయిపోయింది. మేబీ ఇంకో 1 మంత్ తర్వాత నుంచి స్టార్ట్ అవ్వచ్చు అన్నారు. కానీ నాకైతే మంత్స్ కంప్లీట్ అయిపోతాయి, 6 మంత్స్ వస్తాయి. సో ఇంకా వేరే చోట ఎక్కడైనా ట్రై చేద్దాం అనుకొని ఇంకా మోపిదేవి దగ్గర ఉంది కదా అక్కడ కనుక్కుందాం అనుకొని వెళ్తే అక్కడైతే చేస్తున్నారు పూజలు అయితే. ఇంకా మేము ఒక రోజు వీలు చూసుకొని ముహూర్తం పెట్టించుకొని పాపకైతే 2021 మేలో మోపిదేవి దగ్గర అక్షరాభ్యాసం చేయించాము.
గంగే చమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు కావేరి తుంగ భద్రాచ శ్రీ మహాగణపతి నమాయామి స్థాపయామి పూజయామి అక్షంతలు మళ్ళా స్థాపయామి పూజయామి తదంగ శ్రీ మహాగణాధిపతి ప్రాణప్రతిష్ఠాపనం చేస్తున్నాం. సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భువనస్వరూపాన్ జ్ఞానపూజం సమర్పయామి. ఫలతాలు ముక్తాలు. ఓం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వదేవతాభ్యో నమః. శ్రీలలితాంబికా దేవతాభ్యో నమః. శ్రీ జ్ఞాన సరస్వదేవతాభ్యో నమః. ధ్యాయామి నమ దైవస్త్రా సంస్నామిష్యామి. శ్రీ జ్ఞాన సరస్వదేవతాభ్యో నమః. వస్త్రం సమర్పయామి. యజ్ఞోభ్యో నమః. వస్త్రం సమర్పయామి. పై పాలకాల మీద గంధం రాసి గంధద్వారాంధ్రాగ శాస్త్రవిష్టాంగ విష్ణుం ఈశ్వరేయం సర్వభూతానాం తత్పయస్యం. ఓం శ్రీ మహాజ్ఞాన సరస్వదేవతాభ్యో శ్రీకాంతలేపం కుంకుమలేపం సమర్పయామి. పంచ పుష్పాలతో బలపాల దగ్గర అమ్మవారి ఫోటో దగ్గర చూసుకోండి. ఓం శ్రీ మహాసరస్వతి నమః. ఓం సరస్వతి త్వయి పుష్పాధీన పుష్పపదారిణి హంసవాహ సమాప్త విద్యదానిధి ఏకాదశం శుభ్రఘంటా ద్వాదశం భువనేశ్వరి.
పాప అక్షరాభ్యాసం గురించి మాట్లాడటానికి ఫస్ట్ ఈ టెంపుల్కి వచ్చినప్పుడు లోపలికి రాగానే మా హస్బెండ్కి చాలా బాగా అనిపించిందంట. ఎలాగైనా ఇక్కడే చేపియాలి అనుకున్నారు. కానీ ఆ సిచ్యువేషన్ వల్ల కుదరలేదు, చేపించలేకపోయాము. ఇంకా అప్పుడు అనుకున్నారంట, ఈసారి కుదరలేదు కదా, నెక్స్ట్ టైం అయినా సెకండ్ బేబీకైనా కంపల్సరీ ఇక్కడే చేపించాలి అనుకున్నారంట. అలాగే 2021 ఆగస్ట్లో నాకైతే డెలివరీ అయింది. మా హన్షిత్ పుట్టాడు. వాడు పుట్టిన 11 మంత్స్కి మళ్ళీ మాకు ట్రాన్స్ఫర్ వచ్చింది, కర్ణాటకకు వెళ్ళిపోయాము. 2023 ఆగస్ట్కి హన్షిత్కి 3 ఇయర్స్ వచ్చాయి. మళ్ళీ మొన్న 2024 ఆగస్ట్ వస్తే 3 కంప్లీట్ అయ్యి 4 వచ్చేస్తాయి. కాబట్టి మేమైతే లాస్ట్ సమ్మర్ 2024 సమ్మర్లో ఆంధ్రాకి వచ్చినప్పుడు బిజీ షెడ్యూల్ అయినా కానీ ఎలాగైనా ఇక్కడ అక్షరాభ్యాసం చేయించుకోవాలి అన్న వాళ్ళ నాన్న కోరిక అయితే తీరింది. Gunturకి వచ్చి ఇక్కడ అక్షరాభ్యాసం చేయించుకున్నాము. మొన్న ఆగస్ట్ నుంచి హన్షిత్కి అయితే 4 ఇయర్స్ వచ్చేసాయి. 4 ఇయర్స్ కంటే ముందు అక్షరాభ్యాసం కూడా కంప్లీట్ అయిపోయింది.
నమస్కారం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారికి జై.
ఈ టెంపుల్లో పూజ చేయించుకోవాలంటే ముందు ఒకసారి కాంటాక్ట్ అయితే వాళ్ళు డీటెయిల్స్ అనేవి చెప్తారనమాట. అంటే పూజ సామాన్లు మనమే తెచ్చుకోవాలా, వాళ్ళు తీసుకొస్తారా, టికెట్ ముందు బుక్ చేసుకుంటే మన జాతకం అంటే రాశిఫలాలు అవి చూసి ఏ రోజు బాగుంది, ముహూర్తం ఎప్పుడు బాగుంది అనేది చెప్తారనమాట. మనకు కుదిరితే అన్ని సామాన్లు మనమే తీసుకెళ్ళొచ్చు. వాళ్ళకి చెప్తే వాళ్ళే మొత్తం అంతా అరేంజ్ చేసేస్తారు. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. కావాల్సిన పసుపు, కుంకుమ, బియ్యము, పూలు, పళ్ళు, కొబ్బరికాయలు, స్లేట్ పెన్సిల్స్ అన్నీ అన్నీ వాళ్ళే చూసుకుంటారు. ఇంకా మీ ఇష్టం, ఉట్టి చేతులతో వెళ్ళడం ఇష్టం లేకపోతే ఏవైనా తీసుకెళ్ళొచ్చు. మేము కూడా మొత్తం వాళ్ళకే చెప్పేసాము. ఇంకా వెళ్ళేటప్పుడైతే పూలు, పళ్ళు అలాంటివి తీసుకెళ్ళామన్నమాట. టెంపుల్ అయితే సిటీకి దూరంగా ఉన్నట్టుగా ఇళ్ళ మధ్యలో ప్రశాంతంగా ఉంటుంది. పెద్ద క్రౌడ్ ఏమి ఉండదన్నమాట. ఎప్పుడు వెళ్ళినా ప్రశాంతంగా ఉంటుంది.
శ్రీ మహాలక్ష్మి శ్రీనివాస మమ అంతర్హీనం క్రియాహీనం క్రియాహీనం భక్తిహీనం తత్పూజితం నమోస్తుతే. ఉమాదేవి పుత్రస్య బుద్ధిహీనత క్రియాదోష దోష పరిహార నివారణ సిద్ధిరస్తు.
మంచిదే ఇదే మంచి.
చెప్పండి అయ్యా. శరదిందు సమాకారే పరబ్రహ్మ రూపిణి వాసరాపీఠనిలయే సరస్వతి నమోస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః. ఓం శ్రీ విద్యా గణాధిపతయే నమః. ఓం శ్రీ మహా సరస్వత్యై నమః. జ్ఞానానంద మయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విజ్ఞానం హయగ్రీవ ఉపాస్మహే.
बुलेट छे दे మంచి ఏమను అమ్మా. ఓ.
చెప్పండి అయ్యా. శరదిందు సమాకారే పరబ్రహ్మ రూపిణి వాసరాపీఠనిలయే సరస్వతి నమోస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః. ఓం శ్రీ విద్యా గణాధిపతయే నమః. ఓం శ్రీ మహా సరస్వత్యై నమః. జ్ఞానానంద మయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విజ్ఞానం హయగ్రీవ ఉపాస్మహే.
बुलेट छे दे మంచి ఏమను అమ్మా. ఓ.
అది హెట్ హెట్ అక్కడ.
अंकुलेन देना था, अंकुल पंतुल।
मनी केला चावल।
ये अंकुलेन दे दो, अंकुल।
ఫస్ట్ అంకులేన్ దేతాని, పచ్చ आपण खावा।
जानो दोरा महाकतो। अच्छा, केला चावल। गुण दिखा दो ना।
హలో, హలో, దిట్టు ఖాళీ.
మహా దోస్తలు.
పెజ్జు, జో పెజ్జు.
గురుబలం అంటే తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రకానికి సంబంధించింది. సూర్యుడేమో ఆరోగ్యం.
పూజ అయితే చాలాసేపు చేపించారు, మంత్రాలన్నీ చదువుతూ అన్నీ చేపిస్తూ. ఇంకా మొత్తం అంతా కంప్లీట్ అయ్యేసరికి 10:30 అయింది అనుకుంటున్నా. ఆ రోజు మేము తీసుకెళ్ళిన పులిహోర ఇంకా చక్కెర పొంగల్లో ఫస్ట్ అయితే అక్కడ వచ్చిన భక్తులకు పంచడానికి ప్రసాదంగా అయితే తీసుకున్నారు. దేవుడి దగ్గర అయితే పెట్టరంట మనం తీసుకెళ్ళింది. అక్కడ వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత వడ్డిస్తే వండించిన ప్రసాదం మాత్రమే దేవుడి దగ్గర పెడతారు. వాళ్ళకి పంచడం కోసం ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేసి తర్వాత మేమందరం కూర్చొని తినేసి ఇంకా ఒక ఆటోలో అయితే అందరూ మళ్ళీ ఊరికి వెళ్ళిపోయారు. ఊరికి వెళ్ళిన తర్వాత, ఇంటికి వెళ్ళిన తర్వాత మా అక్క అయితే మా అందరి కోసం ఆఫ్టర్నూన్కి లంచ్ ప్రిపేర్ చేసింది. మేమైతే నేను, మా హస్బెండ్, అత్తయ్య, మామయ్య కలిసి Gunturలో ఆర్జేఆర్ హాస్పిటల్కి వెళ్ళి అత్తయ్యకి ట్రీట్మెంట్ చేయించుకొని ఆఫ్టర్నూన్కి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. అంతే వీడియో. హన్షిత్ అక్షరాభ్యాసం అయితే చాలా బాగా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. Bye.